హలో అండి. హాయ్. ఈ పార్సెల్ గురించి నేను ఎప్పటినుంచో వెయిట్ చేస్తున్నానంటే అండి, ఆహ్, నిజంగా ఒక హెడేక్ లాంటిదే. మనము ఒక బిజినెస్ చేసినామంటే ఒక్కోసారి స్టాక్ టైంకొస్తది, టైంకి రాదండి. ఒక్కోసారి మనకు అందదనమాట. సో, అలాంటప్పుడు కొంచెం టెన్షన్, టెన్షన్ ఉంటదండి. ఎందుకంటే చాలామంది ఆర్డర్ చేసుకున్నారు ఇది. మళ్ళీ రాలేదనుకోండి, ఆహ్, అంటే మనీ బ్యాక్ వేయడం ఒక పెద్ద సమస్య కాదు. ఆహ్, మళ్ళీ ఏందంటే కొంచెం అయ్యో! వీళ్ళు మనీ తీసుకున్నారు పంపించలేదు. అంటే మనీ బ్యాక్ వేసేసాం. అక్కడ బ్యాడ్ నేమ్ ఉండదు. కాకపోతే ఆహ్, వీళ్ళ దగ్గర ప్రోడక్ట్ ఉండదేమో అన్న ఇది నెక్స్ట్ టైమ్ ఆర్డర్ చేసుకునేటప్పుడు కనిపిస్తది ఖచ్చితంగా వాళ్ళకి. సో, అందుకే ఎంత టెన్షన్, టెన్షన్ నా లైఫ్‌లో ఫస్ట్ టైమ్ టె- టెన్షన్ పడ్డానండి నేను ఈ డ్రెసెస్ కోసం. సో, ఇవేంటో షేర్ చేస్తాను చూడండి. పెద్ద బండిల్ అండి. టోటల్ ఎయిటీ డ్రెసెస్ అనమాట. నేను ఒకేసారి ఆర్డర్ చేశాను. మళ్ళీ ఇవి ఇంకా ఆర్డర్స్ వచ్చేసాయి. దీంట్లో మనకొచ్చినవన్నీ గూడాను చాలా వరకు చాలామంది ప్రీ బుకింగ్ చేసుకున్నారండి. మాకు ముందే కావాలి, ముందే కావాలి. ఒక్కొక్కళ్ళు రెండు మూడు డ్రెసెస్ అనేవి బుకింగ్ అనేది చేసుకున్నారనమాట. దీంట్లో మనకి పింక్ కలర్ అయితే రాలేదండి. ఆహ్, వైట్ వచ్చేసింది. ఇక్కడ నేను పక్కన పెట్టాను చూడండి. ఆహ్, మనకి అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి. త్రీ ఎక్స్‌ఎల్ వరకు అవైలబుల్ ఉందన్నమాట. కావాలి అనుకున్న వాళ్ళైతే వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ వైట్, బ్లాక్ మాత్రమే అవైలబుల్ ఉంది. సో, ఇవి ప్యాంట్ రాదండి. చున్నీ నెక్స్ట్ టాప్ మాత్రమే వస్తదనమాట ఈ డ్రెస్సెస్‌కి. అనార్కలి లాంగ్ వస్తదండి. సో, చూసారు ఎంత లాంగ్ ఉందో. చాలా మంచి గేరా కూడా ఉందండి. చాలా బావుంటది. నెక్ దగ్గర వచ్చేసి మీకు మంచి మగ్గం వర్క్ డిజైన్ వస్తదనమాట మీకు అద్దాలతో. స్క్రీన్ మీద నెంబర్ పెట్టాను. నెంబర్‌కి వాట్సాప్ చేసేయండి. బ్లాక్ కలర్ కావాలన్నా బుక్ చేసుకోవచ్చు. వైట్ కావాలన్నా బుక్ చేసుకోవచ్చు. ఫుల్ స్టాక్ ఉందండి. మాకు ఇంకా ఇంకా స్టాక్ తెప్పిస్తున్నాం అనమాట. సో, లేట్ చేయకండి. వంద పీసులని, మినిమమ్ ఎయిటీ పీసెస్ అని. సో, ఎక్కువగా బల్క్‌లో ఆర్డర్ చేసుకోవాల్సి ఉంటదండి వాళ్ళ దగ్గర మనం. రెండు మూడు పీసులు మనకట్లా ఇవ్వరండి. కనీసం పది ఇరవై కూడా ఇవ్వరనమాట. ఫిఫ్టీ పీసెస్ పైనే బుక్ చేసుకోవాలి గానీ, ఫిఫ్టీ పీసెస్ లోపలైతే మనం అట్లా బుక్ చేసుకోవడానికి లేదనమాట. సో, నా లైఫ్‌లో పడ్డ టెన్షన్ అయితే ఇదే ఫస్ట్ టైం అండి ఇంత టెన్షన్ పడ్డం. అది డ్రెస్సెస్ కోసం. ఇంకా మంచి మంచి డ్రెస్సెస్ కూడా తెస్తామండి. కొంచెం టైం పడతది. మనం అదంతా చూసుకొని, చెక్ చేపించుకొని అంటే ప్రతి ఇవి సూరత్ నుంచి వచ్చాయన్నమాట. నిన్న నైట్ ఎంత టైంకి వచ్చాయి, లెవెన్ ఓ క్లాక్ అయిపోయింది. లెవెన్, లెవెన్ థర్టీ అయిపోయిందనమాట. అప్పటికి మేము పడుకున్నామండి. పడుకున్న తర్వాత అప్పుడు కాల్ చేశారు. పార్సెల్ వచ్చిందండి కిందన ఉన్నాము అని చెప్పి. సో, ఇంకెళ్ళి ఆ పార్సెల్ పెద్ద పార్సెల్ కదా! వాళ్ళు పాపం హెల్ప్ చేయండి మోయలేకపోతున్నాం అనేసరికి నేను అమ్మ వెళ్ళి హెల్ప్ చేసి సో, అప్పుడు వచ్చాము. ఇంకా అక్కడి నుంచి రావడం ఒక ఎత్తు అయితే మన ఇంటికి చేరడం ఇంకొక ఎత్తు. సో, ఇంక అలా అని చెప్పి ఆ పీసులు ఎంత అంటే ఎక్కువగా మోసాలైతే ఉండవండి. బట్ ఎన్ని పీసులు ఉన్నాయి ఏంటి అని చెప్పి ఒక్కోసారి పీసులు మిస్ అయిపోతాయన్నమాట. వాళ్ళు చెప్పింది ఇంకొన్ని పీసెస్ అయితే మన దగ్గర ఉండేది ఇంకో పీసెస్. మొత్తం ఎయిటీ పీసెస్ కదా!
ఒక్కోసారి ఫస్ట్ లెక్క పెడితే రాలేదు ఎనభై ఆరు తేడా వచ్చేసింది. సో, అందుకు మళ్ళీ ఒక చోట పెట్టుకొని లెక్క పెట్టుకున్నాం అమ్మ నేను. ఇంకప్పుడు అమ్మ వీడియో తీస్తుంది అక్కడ. నేనొచ్చేసి లెక్క పెట్టుకోవడం, చూసుకోవడం, క్వాలిటీ ఎలా ఉంది చెక్ చేసుకోవడం అంతా జరుగుతుందండి. అబ్బా! ఫుల్ ట్రెండ్ అయిపోయాయండి డ్రెస్సెస్ మాత్రం. ఎన్ని ఆర్డర్స్ అంటే ఇంకా నేను ఈ రెండు రోజుల నుంచి ఆర్డర్స్ తీసుకోలేదండి. ఎందుకంటే పార్సిల్ వచ్చినాక మనము హ్యాపీగా ఆర్డర్స్ తీసుకోవచ్చండి. పార్సిల్ కనుక రాకుండా ఆర్డర్స్ తీసుకుని నాకు డౌట్ ఉంటుంది కదా, మళ్ళీ వాళ్ళు అడుగుతారు ఏంది ఇంకా డిస్పాచ్ అవ్వలేదు అది ఇది అని చెప్పి. సో, అందుకే అబ్బా ఎందుకు వచ్చిందిరా బాబు, రెండు రోజుల తర్వాత మెసేజ్ చేయమని అందరికీ చెప్పానండి. చాలామంది డిసప్పాయింట్ అయ్యారు ఈ డ్రెస్సెస్ కోసం. సో, మెయిన్లీ నేను ఎక్కువ ఆలోచన అనమాట, అమ్మో ఎప్పుడు వస్తాయో ఏంటో అని చెప్పి. సో, ఫుల్ టెన్షన్ పడ్డాను నేను కూడా. మెయిన్లీ బ్లాక్ ఎక్కువ తీసుకున్నారండి, అందుకే బ్లాక్ ఎక్కువ తెప్పించేసాము. వైట్ వచ్చేసి వైట్ కూడా చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట వైట్ అయితే. అంటే దీంట్లో వచ్చిన వైట్ కలర్ డిఫరెంట్ ఉందండి, చాలా నైస్గా ఉంది. సో, ఇంక ఇక్కడ నేను వచ్చేసి టెన్షన్ పడుతున్నాను అనమాట, ఏంది పీసులు ఏం తక్కువ వచ్చాయి అది ఇది అని చెప్పి. సో, వాళ్ళకి మనం మళ్ళీ కాల్ చేయొచ్చులేండి, బట్ ఎందుకు వచ్చిన బాధ, మనము కొంచెం మనకి ఎట్లయినా టెన్షన్ టెన్షన్ ఉంటుంది కదండి. ఎవరైనా అనుకున్నవి కనుక పంపించకపోతే వాళ్ళని అడిగేంత వరకు కొంచెం టెన్షన్ ఉంటుంది కదా. సో, అట్లా అనమాట ఇక్కడ. అందుకే కొంచెం నిదానంగా చూసుకొని లెక్క పెట్టుకుంటున్నాను. బిజినెస్ అయితే అంత ఈజీ కాదండి, ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పాలి, చాలా ఓపిక ఉండాలి. అమ్మ నాన్న ఆహా లేదు, అక్కడ ఇంకో ఫోన్ ఉంది చూడు, అన్న ఛార్జింగ్లో పెట్టాడు కదా, ఆ ఫోన్ తీసుకో. యోమిక వచ్చి బొమ్మలు పెట్టమని అడుగుతుంది అనమాట. సో, ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ ఉంది, నెంబర్కి వాట్సాప్ చేసేయండి. Just thousand seventy free shipping అండి. మీకు సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి, ఓకేనా. ఇంకా సో, దయచేసి డ్రెస్ అనేది మీరు రిసీవ్ చేసుకున్న తర్వాత నాకు ఇక్కడ అన్బాక్సింగ్ వీడియో అనేది కంపల్సరీగా షేర్ చేయాల్సి ఉంటుందండి. మీకు ఏమైనా డ్యామేజెస్ వస్తే మీరు కంపల్సరీగా మాకు ఆ వీడియో కనుక పెట్టినట్లయితే మీకు ఎక్స్చేంజ్ అనేది ఉంటుందన్నమాట, ఓకేనా. ఇంకా డ్రెస్ సైజెస్ గురించి అంటారా, నాకు తెలిసినంత వరకు ఒకటి మీరు మంచిగా చూసుకొని కొంచెం పెద్ద సైజే బుక్ చేసుకోవడం బెటర్ అని నేను చెప్తానండి. దీంట్లో అయితే మంచిగా పెద్దగానే వచ్చాయి సైజెస్. అంటే నాకు యాక్చువల్లీ నేను ఎల్ కానీ ఎక్స్ఎల్ కానీ వాడుతూ ఉంటాను అనమాట యూజువల్గా. దీంట్లో నేను ఎమ్ వాడాల్సి వస్తుంది. సో, అట్లా ఉన్నాయి పెద్ద సైజులు వచ్చాయండి బాగా. సో, నేను అందుకే ఈ డ్రెస్సెస్ మంచిగా బుక్ చేయడానికి రీజన్ కూడా ఏంటంటే సైజులు కూడా బాగా పెద్ద పెద్ద సైజులు వచ్చాయి. సో, అందుకు బుక్ చేసేసానండి. ఒకేసారి బల్క్లో బుక్ చేశాను. బుక్ చేసి కూడా వారం అయిందండి. వారం నుంచి వెయిట్ చేస్తున్నాను, అమ్మో ఎప్పుడు వస్తాయి ఎప్పుడు వస్తాయి ఎప్పుడు వస్తాయా అని చెప్పి. ఈసారి బాగా లేట్ అయిపోయిందండి రావడం. ఎందుకంటే వన్స్ ఒకసారి వచ్చి ప్యాక్ చేసేస్తే కొంచెం నాకు టెన్షన్ లేకుండా ఉంటుంది. చెప్పాను కదండి, నేను ఇప్పుడు పిల్లలతో ఇదంతా చేస్తున్నాను అంటే ఎంతో టెన్షన్స్ ఉంటాయి, ఎన్నో ఆలోచనలు ఉంటాయండి. ఇంకొంతమంది అంటున్నారనమాట, అంటే నేను చెప్పాను. సో, ఇంకొంతమంది నాకు చెప్తున్నారనమాట. నేను అన్నాను కదండి, మా ఇన్లాస్ మాకు ఆస్తులు గట్రా ఏమి ఇవ్వలేదండి. కనీసం పిల్లలకి ఇంతటికి వన్ రూపీ కూడా ఇవ్వలేదండి. నాకు ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది, ఏంటి ఇలాంటి మనుషులు ఉంటారా ప్రపంచం మీద అని చెప్పి. దాన్ని బట్టి నాకు వచ్చే కామెంట్స్ ఏంటి అంటే, వాళ్ళు ఇవ్వరండి. వాళ్ళకి డబ్బులు డబ్బులు ఖర్చు అవుతాయనే ఉద్దేశంతో వాళ్ళ పిల్లల్ని కూడా పట్టించుకోరు. ఏంటండి అలాంటి వాళ్ళు బతికినా ఒకటే, సచ్చినా ఒకటే. నా నా ఉద్దేశంలో పిల్ల చంటి పిల్లల్ని కూడా పట్టించుకోలేదు అంటే బతికినా ఒకటే, చచ్చినా ఒకటే అండి నిజంగా. కరెక్టే కదండీ! పిల్లలు దేవుడితో సమానం. కడుపున పుట్టిన పిల్లల్ని ఇలా చేస్తున్నారు అంటే ఇది నిజంగా ఆహ్, చాలా చాలా అన్యాయం అండి. చాలా దారుణం అని చెప్తాను నేనైతే. ఒక ఆడపిల్ల కష్టం కష్టపడి పిల్లల్ని పెంచుతుంది అంటే, నన్ను చూసారు కదండీ నేను ఎంత కష్టపడుతున్నానో ఆ అర్ధరాత్రి టైంలో కూడా. ఇంత కష్టపడి, ఇంత చూసుకొని, ఇంత చేస్తున్నాను అంటే ఆ దేవుడు చూస్తూ ఉంటాడండి పైనుంచి ఖచ్చితంగా. అమ్మాయి ఎ- ఎలా చేస్తుంది ఏంటి అని చెప్పి ఖచ్చితంగా ఎవరైతే నాకు అన్యాయం చేశారో ఆ వేస్ట్ నా కొడుకులు మొత్తం గూడాను, ఎవరైనా గాని, నేను చెప్తున్నాను గదా! ఎవరైనా గాని, ఎవరైతే అన్యాయం చేశారో వాళ్ళు, అంటే కడుపులో మండి తిడుతున్నానండి ఇవి. మామూలుగా కాదు. కడుపులో ఎంత ఎంత బాధుంటదండి అసలు. చాలా చాలా బాధుంటదనమాట. ఇలాంటి బాధలు ఎవ్వరికీ రాకూడదండి. అలాంటి వాళ్ళు పురుగులు పడి చస్తారండి ఖచ్చితంగా. ఇలా ఎవరైతే అన్యాయం చేస్తున్నారో ఆడపిల్లలకి, చంటి పిల్లలకి గూడా అన్యాయం చేస్తున్నారు. సో, నా గురించి అంటే తీసేయండి. పిల్లలు చంటి పిల్లలు కదండీ! వాళ్ళకి చదువు అన్నీ ముందు ముందు చాలా ఉంటాయండి. ఆస్తులు ఉండి కూడా ఇవ్వట్లేదు అంటే, సో, అలాంటి వాళ్ళని దేవుడికే వదిలేయాలండి. మీకు ఈ టూ డ్రెస్సెస్‌లో ఏ డ్రెస్ నచ్చినా గానీ ఇక్కడ స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఫోన్‌పే నెంబర్ ఇక్కడ పెట్టానండి. చూడండి, స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. నచ్చితే వెంటనే బుకింగ్ అనేది చేసేసుకోండి. ఎందుకంటే సూపర్ అంటే సూపర్ జార్జెట్ క్లాత్ అండి. మీకు మొత్తం అంతా చున్నీ మొత్తం మిర్రర్స్ వస్తాయి. ఒరిజినల్ మిర్రర్స్ అది కూడా చాలా బాగుంటాయండి అసలు.
హలో హాయ్, నేను బయటకు వెళ్తున్నా. యోమిక వచ్చేసి ఏం చెప్తా చూడండి. యోమిక ఏం కావాలి నాన్న?
చాక్లెట్.
ఎన్ని కావాలి? ఐస్ క్రీమ్ ఎన్ని కావాలి?
రెండు, నాకు రెండు ఐస్ క్రీమ్ కావాలి, నాకు ఒక చాక్లెట్ కావాలి.
యోమిక నీకు ఎన్ని కావాలి నాన్న?
నాకు చాక్లెట్.
ఐస్ క్రీమ్ ఎన్ని కావాలి?
హ్యాపీ.
ఎన్ని కావాలి ఐస్ క్రీమ్?
హ్యాపీ. అయ్యో నాకు ఫేవరెట్ ఐస్ క్రీమ్ వచ్చేసి strawberry.
రెండు ఐస్ క్రీమ్లు. Okay okay, bye.
Bye.
See you.
See you.
Okay, bye.
Bye.
So నాకు సెండ్ ఆఫ్ ఇస్తున్నారు చూడండి. ఈరోజు ఫస్ట్ టైం అనమాట నేను బయటికి వెళ్ళేటప్పుడు నా కూతురు ఏడవట్లేదు. సో డ్రెస్ ఎలా ఉంది, నచ్చిందా? మన ఛానల్లో ఉంది. థౌజండ్ సెవెంటీ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టేసాయండి. బాయ్.